ఆహా అదృష్టం అంటే వృశ్చిక రాశి వారిదే. సెప్టెంబర్ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలో వీరికి అదృష్టం దూసుకువస్తుంది. ఈ నాలుగు శుభవార్తలు మీరు తప్పకుండా వింటారు. అసలు వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? సెప్టెంబర్ నెల వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? వీరికి అదృష్టమా దురదృష్టమా? అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో మనం ఇప్పుడైతే చూసేద్దాం. ఈ రాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయం అంతా కూడా మేలు జరుగుతుంది. వీరు ఊహించలేనటువంటి మార్పులు అయితే వీరు జీవితంలో ఖచ్చితంగా చూస్తారనే చెప్పవచ్చు. దైవబలం ఒక పనిలో అనూహ్య ఫలితాలను సాధిస్తారు. చిన్న చిన్న ఆటంకాలను పట్టించుకోకుండా ముందుకు సాగితే అనుకున్నది త్వరగా సాధిస్తారు. మీ గౌరవం పెరుగుతుంది. దుర్గా ధ్యానం శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. ఉద్యోగం, వ్యాపారాలలో అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. కృషికి తగిన గుర్తింపు ఉంటుంది. ఉన్నత స్థితి, అధికారుల ప్రశంసలు కూడా మీకు పూర్తిగా దక్కుతాయని చెప్పడంలో సందేహం అయితే లేదు. భవిష్యత్తు శ్రేయోదాయకంగా ఉంటుంది. పలు మార్గాల ద్వారా వ్యాపారంలో లాభాలు వస్తాయి. కానీ ఆర్థిక సంబంధిత విషయాల్లో కొంచెం జాగ్రత్త అవసరమండి. కొత్తగా పెట్టుబడులు పెట్టే ముందుగా జాగ్రత్తగా వ్యవహరించాలి. శుక్ర శ్లోకం మీకు చదవడం వలన మీకు అంతా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. వృశ్చిక రాశి వారికి సమయం అంతా కూడా మీరు కలలో కూడా ఊహించలేనటువంటి కొన్ని మార్పులు అయితే ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో సమయంలో మారిపోతుంది. ఈ రాశి జాతకులకు ఈ ఈ సమయంలో కెరియర్ పరంగా కూడా అంతా కూడా మేలు జరుగుతుంది. మీరు ఇప్పటి వరకు కూడా ఏ ఏ కష్టాలు పడి ఉన్నారో అటువంటి కష్టాలన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి అయితే లభిస్తుంది. ఈ రాశి జాతకులకు కొన్ని సవాళ్ళు కూడా ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు. కెరియర్ పరంగా వీరు కొన్ని ఒడిదుడుకులు అయితే చూస్తారు. ఈ రాశి నుండి గురుడు ఏడవ స్థానంలో ప్రవేశించడంతో మీకు కొత్త అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయి. మరొక వైపు శనిదేవుని ప్రభావంతో కెరియర్ పరంగా కొన్ని సమస్యలు కూడా ఏర్పడతాయి. మీరు చేసే పనులలో అనేకమైన సవాళ్ళు కూడా ఎదురవుతాయి. అయితే మీరు నిరంతరం ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరు కెరియర్ పరంగా మంచి పురోగతి సాధిస్తారు. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఈ సమయం బాగుంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. మీరు అంకిత భావంతో డబ్బు సంపాదించడంలో నిమగ్నమై ఉంటారు. మీ యొక్క ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకునేందుకు గాను మీ యొక్క జీవిత భాగస్వామిని, సోదరుల మద్దతు పొందుతారు. రాహుకేతువుల సంచారం వేళ కొన్ని కొత్త ఆదాయ వనరులు కూడా మీరు పొందగలుగుతారు. గురువు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో విదేశాల నుండి కొన్ని మంచి ప్రయోజనాలు కూడా పొందే అవకాశాలు ఉంటాయి. ఈ వృశ్చిక రాశి వారికి సంబంధాల్లో, బంధాల్లో అనేకమైన మార్పులు అయితే ఉంటాయి. శనిదేవుడు ఏడవ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీరు పాత భాగస్వామిని కూడా మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తారు. దీంతో మీరు సమస్యలను ఎదుర్కొనవచ్చు.
అయితే ఈ రాశి వారికి మరిన్ని సమస్యలు అయితే కనిపిస్తున్నాయి. మీకు మానసిక ఒత్తిడి పెరుగుతుంది. ఈ రాశి వారి గుడు గురుడి ప్రభావంతో మీరు చాలా సానుకూలమైన ఫలితాలు అయితే పొందవచ్చు. వ్యాపారపరంగా ఈ రాశి వారికి చక్కటి అనుకూలత అనేది ఉంటుంది. గురుడు ఏడవ స్థానం నుండి రవాణా చేసే సమయంలో మీరు వ్యాపారంలో పురోగతి సాధిస్తారు. మీ పని ప్రాంతంలో స్నేహితులు, సహచరులు, జీవిత భాగస్వామి నుండి సానుకూలమైన ఫలితాలు పొందుతారు. రాహుకేతువుల సంచారం మీకు సహాయకరంగా ఉంటుంది. గురుడు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని కొత్త ఒప్పందాలు కూడా ఇవ్వవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయం సాధారణ ఫలితాలు అయితే పొందుతారండి. గురుడు ఏడవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామితో సంబంధం అనేది చాలా బాగుంటుంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం ఉంటుంది. మరొక వైపు శనిదేవుని ప్రభావంతో మీరు మానసిక ఒత్తిడి కూడా ఎదుర్కొనాల్సి వస్తుంది. అయితే శని ప్రభావం నుండి విముక్తి పొందిన తర్వాత మీరు మానసికంగా చాలా సంతోషంగా కూడా ఉంటారు. మీ కుటుంబ పరిస్థితులు గతం కంటే కూడా చాలా మెరుగవుతాయి. ఈ రాశి వారికి ఏడాది ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. శని ఈ రాశి నుండి ఎనిమిదవ స్థానంలో ప్రవేశించినప్పుడు ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది అనేది ఉంటుంది. అంతేకాదు మీ యొక్క ఒత్తిడి కూడా పెరుగుతుంది. ఈ కాలంలో మీరు శారీరక, మానసిక ఆరోగ్యం రెండింటిపైన కూడా ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. గురుడి స్థానం మారిన సమయంలో మీ యొక్క శక్తి సామర్థ్యాలు పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. కనుక మీరు ఈ సమయంలో తగిన జాగ్రత్తలు అయితే పాటిస్తే మీకు మేలు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక ఈ వృశ్చిక రాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వారు చాలా మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. చూడడానికి ఆనందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలు మీతో పంచుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి మీరు ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని వలన జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలను కూడా వీరు ఎప్పుడూ కూడా పంచుకుంటూ ఉంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఇతరులతో ఎక్కువగా స్నేహాన్ని పంచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా దృఢంగా ఉంటుంది. అనగా చాలా గట్టి శరీరాన్ని కలిగి ఉంటారు. అంతేకాదు వీరిలో కోపతాపాలు కూడా అధికంగా ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా స్నేహితులతోనూ బంధువులతోనూ తగాదాలు పెట్టుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందువల్ల వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదురు వారికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం అది వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వృశ్చిక రాశి వారిలో ఇటువంటి అలవాటు అయితే ఉంటుందండి. కొన్ని సందర్భాల్లో వీరికి అలవాట్లు మిదర మీరడం చేత ఆరోగ్యం దెబ్బతినవచ్చు. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉంటే మేలు. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. వీరిలో కొంతమంది దేశాటనం చేసేవారు ఉంటారని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా చాలా అధికంగా ప్రేమిస్తారు. వీరితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో వీరికి బాగా తెలుసు.
ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం అనేది ఉంటుంది. కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదించడం మొదలు పెడతారు. వృశ్చిక రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఏ విషయంలో కూడా మనసులో దాచుకోలేరు. అందుచేత వృశ్చిక రాశి వారిని కొందరు ద్వేషిస్తూ ఉంటారు. బాల్యం నుండి సంపాదన మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినా అందులో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగాలను కూడా తమకు అనుకూలంగా మార్చుకుంటారు. మీరు జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు. విలువలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అయితే నక్షత్రాన్ని బట్టి చూసుకున్నట్లయితే విశాఖ నక్షత్రంలో పుట్టిన వారు అధిక చాతుర్యాన్ని కనబరుస్తారు. చక్కటి వాగ్దాటి కలవారుగా ఉంటారు. అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు విద్యా వినయము కలవారుగా ఉంటారు. అధిక ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. ఉపన్యాసాలు చేయడంలో వీరికి వీరే సాటి. జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క విషయానికి వస్తే వీరి కోపం అధికంగా ఉంటుంది. అయినప్పటికీ అల్ప సంతోషాలని చెప్పాలి. వీరి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా వీరు చల్లబడతారు. వీరి ధర్మగుణం ప్రధానంగా కలవారుగా ఉంటారు. అదేవిధంగా వ్యవహారిక జ్ఞానం కూడా కలవారుగా ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా సరే చూస్తే మీరు చాలా స్వార్థపరులు అనుకుంటారు. నిజం ఏమిటంటే వృశ్చిక రాశి వారు స్వార్థపరులు కారు, పరోపకారం చేసేవారు. వృశ్చిక రాశి వృశ్చిక అనగా తేలు అంటే దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా సరే బాధిస్తే దాన్ని గుర్తించుకుని సమయం వచ్చినప్పుడు వీరు దెబ్బకు దెబ్బ తీస్తారు. కావున వీరితో చాలా జాగ్రత్తగా ఉండాలి. చూశారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.